महबूबा मैं तेरी महबूबा।
Hi hello friends, welcome back to our channel Shruthi Warangal. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కనుక ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే వీడియోకి తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల ఈ వీడియో అనేది ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది. సో ఈరోజు ఏంటంటే ఆ టైం వచ్చేసి లెవెన్ అవుతుందన్నమాట. ఇంకా నేను అనుకోకుండా హాస్పిటల్కి వెళ్ళాల్సి వస్తుంది. హాస్పిటల్కి ఎందుకంటే ఇంకా బాపు వస్తున్నాడు అనమాట. బాపుకి కొన్ను కొంచెం కన్నుకైతే దెబ్బ తగిలింది. ఎందుకు తగిలింది, ఎలా తగిలింది అనేది కూడా చెప్తాను చూడండి. సో ఇంకా తమ్ముడైతే తీసుకెళ్ళడానికి వచ్చాడనమాట. ఇంకా తమ్ముడు నేను ఇద్దరం కలిసి ఇంకా హాస్పిటల్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఆల్రెడీ బాపు వాళ్ళు అయితే కొంచెం వేరే పని చూసుకొని ఆల్రెడీ హాస్పిటల్ దగ్గర వచ్చున్నారనమాట. సో ఇంకా మేమైతే వెళ్తున్నాము. సో ఇంకా ఫైనల్గా రీసెంట్గా ఆశు పాపని చూపించాను కదా డాక్టర్ అగర్వాల్స్, అక్కడ ట్రీట్మెంట్ బాగా నచ్చిందనమాట. అందుకోసమే ఇంకా బాపుని కూడా అక్కడికే రమ్మంటే ఇంకా అక్కడికే వచ్చి వెయిట్ చేశాడనమాట. ఇంకా నేను కూడా వెళ్ళాను. ఇంకా దెబ్బ తగిలిన దగ్గర నుంచి ఇంకా నేను కూడా వెళ్ళలేదనమాట. అందుకోసమే ఇంకా వెళ్దామని చెప్పేసి ఇంకా పిల్లలు ఎలాగూ స్కూల్కి వెళ్ళారు కదా అని చెప్పేసి ఇంకా నేను బాపు దగ్గరికి అయితే వచ్చేసాను. ఇది పిల్లలకి ఇంకా హాలిడేస్ ఇవ్వక ముందు రోజు అనమాట వ్లాగ్. అప్పటి వ్లాగే ఉంటే ఇంకా అవే షేర్ చేస్తున్నాను. ఇంక ఇక్కడైతే ఒక రెండు టెస్టులు అయితే చేశారనమాట. అంటే మనకి కనిపిస్తుందా లేదా అని చెక్ చేశారనమాట. అలా రెండు టెస్టులు అయిపోయిన తర్వాత డాక్టర్ దగ్గరికి పంపించారు. ఇంకా డాక్టర్ కూడా లోపల నరానికి ఏమైనా అయిందా లేదా, ఏమైనా నరం దెబ్బతిందా లేదా అని చెక్ చేయడానికి అయితే ఒక హాఫ్ అన్ అవర్ ఒక టూ త్రీ టైమ్స్ డ్రాప్స్ అయితే వేసి ఇంకా వెయిట్ చేయమని చెప్పేసి అన్నారనమాట. ఇంకా కన్ను కూడా చూపిస్తాను చూడండి. అయితే బాపు బావి దగ్గర పనిచేస్తుంటే కంకి ఇరుస్తుంటే గట్టిగా లాగేసరికి ఆ కర్ర వచ్చేసి కన్నుకు తగిలిందనమాట. కొంచెం ఇంకెక్కువ తగిలి ఉంటే గుడ్డికే ప్రమాదం అయి ఉండేదనమాట. సో అయితే కన్నుకి లోపల మొత్తం కూడా బాగా దెబ్బ తగిలి పైన కింద కన్ను మొత్తం వాపొచ్చి లోపల కన్ను మొత్తం కూడా ఎర్రగా అయింది. ఇంకా దెబ్బ తగిలిన రోజైతే కొంచెం బ్లడ్ కూడా వచ్చిందనమాట. సో ఇంకా అందుకోసమే డ్రాప్ చేసి ఇంకా వెయిట్ చేయమని చెప్పేసి అంటే ఇంకా హాఫ్ అన్ అవర్ వెయిట్ చేసిన తర్వాత మళ్ళీ డాక్టర్ని చూపించుకొని ఇంకా వచ్చామన్నమాట. ఇంక ఇక్కడ డ్రాప్స్ చేసేసరికి బయటకు వస్తే కళ్ళు కనబడతలేవు అని చెప్పేసి పాప అంటున్నాడు. అయితే ఆ డాక్టర్ ఏమన్నారంటే లోపల నరంకి ఏం డ్యామేజ్ కాలేదు, ఇంకా గట్టిగా కొంచెం లక్ బాగుంది కాబట్టి ఏం కాలేదు, ఇంకా లేదంటే ఇంకా లోపల నరానికి దెబ్బతిని కన్ను సరిగ్గా కనిపించకుండా అయిపోయేది, మీరు లక్కు అని చెప్పేసి అన్నారనమాట. చూపిస్తున్నాను చూడండి. బాబుకు చాలాసేపు అలా ఇట్లా కన్ను తెరిచి చూస్తే చూడట్లేదనమాట, వాటర్ వచ్చేస్తున్నాయి. అలాగే ఇంక ఎండకు అస్సలే చూడట్లేదని ఇంక ఇక్కడ చెట్టు కింద కూర్చున్నాడు, అస్సలు కనిపించట్లేదు అని చెప్పేసి అంటున్నాడు అనమాట. అందుకోసమే కొద్దిసేపు ఒక పది నిమిషాలు అయితే అలా కూర్చోబెట్టి వాటర్ బాటిల్ తీసుకొస్తే ఇంకా వాటర్ తాగి అలానే కూర్చున్నాడు అనమాట. కన్నుకు అసలు చాలా అంటే చాలా దెబ్బ తగిలింది. ఇంకా తగిలిన టూ డేస్ తర్వాత వచ్చాడనమాట బాబు. ఇంకా అక్కడే ఆర్ఎంపీ డాక్టర్ ఉంటే అక్కడ చూపించుకున్నాడు. కాకపోతే తగ్గట్లేదు అని చెప్పేసి వచ్చాడనమాట. లోపలంతా రెడ్గా అయ్యి అంతా దురద పెట్టినట్టు ఇంకా కూర్చున్నట్టు అవుతుందని చెప్పేసి అంటే నేను చూపించుకోమని బలవంతం చేస్తే ఇంకా చూపించుకున్నాడు అనమాట.
సో ఇంకా మామయ్యతో వచ్చాడనమాట. ఇంకా మామయ్య అయితే బాపుని తీసుకొని ఇంటికి వెళ్ళిపోయాడు. ఇంకా ఇంటికి అంటే మా ఇంటికి రమ్మంటే ఇంకా వర్క్ ఉందని చెప్పేసి మామయ్య అయితే ఇంటికి వెళ్తామని వాళ్ళు వెళ్ళిపోయారు. ఫైనల్గా ఇంకా మేము మళ్ళీ రిటర్న్ అయ్యాము. తమ్ముడు ఆఫీస్కి వెళ్ళిపోయాడు. ఇంకా బావ వచ్చాడనమాట. ఎలాగో లంచ్ టైం కదా, బావ అయితే ఇంకా బాపుని చూసినట్టు ఉంటుందని చెప్పేసి ఇంకా బాపుని చూసి కొద్దిసేపు మాట్లాడి ఇంకా మళ్ళీ మేమైతే రిటర్న్ అయిపోయాము. ఎలాగో స్కూల్ టైం అయిందని చెప్పేసి ఇంకా పిల్లల్ని కూడా తీసుకొని వచ్చామన్నమాట. కన్నుకైతే ఏ ప్రాబ్లం లేదని చెప్పేసి అన్నారు. ఒక వన్ మంత్ అయితే డ్రాప్స్ వాడమని చెప్పేసి అన్నారనమాట. ఇంకో ఒక మూడు రకాల డ్రాప్స్ అయితే రాసిచ్చారు. సో ఇంకా అవి తీసుకొని అయితే బాపు వాళ్ళు వెళ్ళిపోయారు. ఇంకా పిల్లలు వచ్చిన తర్వాత ఇంకా వంట అయితే చేయలేదు. సో ఇంక ఇప్పుడైతే వంట చేయాలి. సో ఈ చిన్న బ్లాగ్ కూడా మీతో షేర్ చేసుకుందామని చెప్పేసి కొంచెం అయితే తీసాను అనమాట. బ్లాగ్ నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి.